డియర్ ఫ్రెండ్స్, ఈరోజు శ్రీదేవి అనే సినిమా మీద వీడియో చేస్తున్నాను. ఇది 1970 నాటి సినిమా. శ్రీదేవి సినిమా బిఎస్ నారాయణ దర్శకత్వంలో వచ్చిన చిత్రం. ఈ చిత్రంలో హరనాథ్, కెఆర్ విజయ, బేబీ రోజారమణి, గుమ్మడి సూర్యకాంతం మొదలగు వారు నటించారు. ఈ చిత్రానికి జీకే వెంకటేష్ సంగీతం అందించారు. ఈ సినిమాకు ఇళయరాజా జీకే వెంకటేష్కు సహాయకులుగా పనిచేశారు. నిర్మాత ఆర్ఎస్ నారాయణ. ఇక తారాగణం ఇందాక చెప్పుకున్నట్టుగానే కెఆర్ విజయ, రోజారమణి, హరనాథ్, గుమ్మడి సూర్యకాంతం మొదలైన వారు. నిర్మాణ సంస్థ మహావిష్ణు పిక్చర్స్. ఈ సినిమాకి కూడా కథ అందుబాటులో లేదు, అంచేత గ్రహించగలరు. ఇక పాటలు మాత్రం చాలా బాగుంటాయి, ఎక్కువగా వింటూ ఉంటాం వీటిని. ఒకటి, రాశాను ప్రేమలేఖలెన్నో దాచాను ఆశలన్నీ నీలో, ఎస్పి బాలు, ఎస్ జానకి అద్భుతంగా పాడారు. దాశరథి దీన్ని రాశారు. ఇక శ్రీరంగం శ్రీనివాసరావు గారు రాసినటువంటి పాట జననీ నయనాల వెలిగే రోజు నేడు, కలలే మమతలూరిన నా మనసే పాట పాడు, సుశీల బృందం పాడారు. ఇక ఆరుద్ర రాసినటువంటి పాట చిరుగాలే వింజామర చిట్టిపాపే చందామర చిలకమ్మ, సుశీల ఘంటసాల పాడారు. ఇక రాజశ్రీ రాసిన పాట 1 2 3 4 ఎల్ఆర్ ఈశ్వరి పాడారు. ఇక శ్రీశ్రీ రాసిన మరొక పాట గుండుమల్లె చెండు చూసి, దీనికి జీకే వెంకటేష్ రమోలా పాడారు. తర్వాత శ్రీశ్రీ ఇంకో పాట రాశారు, బ్రతుకే వేదనగా పగలే అనేటువంటి పాటని ఎస్ జానకి పాడారు. ఇక పి సుశీల లావొక్కంతయు లేదు అనేటువంటి పద్యాన్ని పాడారు. ఈ సినిమా సుమారుగా నడిచింది. అయినా సరే ఒకసారి మీకు దొరికితే గనక బుల్లితెర మీద చూడండి. నా వీడియో లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.